పార్టీ పటిష్టతకు, ప్రజా సమస్యల పరిష్కారానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు అన్నారు. రాజమండ్రి నగరంలోని నలభై రెండో వార్డులో తమ పార్టీని మరింత బలోపేతం చేసి రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో అత్యధిక వార్డులు టీడీపీ గెలిపించేందుకు కృషి చేస్తామని టీడీపీ నగర నూతన అధ్యక్షుడుగా నియమితులైన మజ్జి రాంబాబు చెప్పారు. రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మరింత భారీ మెజారిటీ సాధించేలా చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సాధించిన మెజారిటీని ఆయనే అధిగమించేలా చేస్తామని రాంబాబు చెప్పారు. నగర టీడీపీ నూతన కమిటీతో కలిసి రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మజ్జి రాంబాబు మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనూ పార్టీ కష్టకాలంలోనూ టీడీపీ బలోపేతానికి అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేసిన వారందరికీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నగర కమిటీలో చోటు కల్పించారని కృతజ్ఞతలు తెలిపారు. సీనియారిటీతో పాటు పార్టీకి విధేయతతో పనిచేసిన వారందరికీ నగర టీడీపీలో అవకాశం కల్పించారని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు రికార్డు స్థాయిలో ఎండోమెంట్ కమిటీలు వేశారని, అలాగే నగర పార్టీని మరింత బలోపేతం చేసేందుకు నూతన కమిటీని నియమించారని, అర్బన్ హెల్త్ సెంటర్లకు కమిటీలు వేశారని, అన్నింట్లోనూ సామాజిక సమతుల్యం పాటించారని మజ్జి రాంబాబు కొనియాడారు. తమ కమిటీ సభ్యులు నగరంలోని నలభై రెండు వార్డుల ప్రజలతో మమేకమై వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారికి ప్రభుత్వ పరంగా అన్ని సంక్షేమ పథకాలు, వివిధ ధ్రువపత్రాలు అందేలా చేస్తామని రాంబాబు చెప్పారు. టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు రాజపల్లి ప్రసాద్ ద్వారా భరత్పై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి ఆధారాలతో ఫిర్యాదు చేసినట్లు మజ్జి రాంబాబు తెలిపారు. నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ మాట్లాడుతూ నగరంలో టీడీపీ పటిష్టతకు కృషి చేస్తామని, కార్పొరేషన్ ఎన్నికల్లో నాలుగోసారి కూడా టీడీపీ విజయం తథ్యమని ఆయన చెప్పారు. మీడియా సమావేశంలో లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాచపల్లి ప్రసాద్, నగర కమిటీ ఉపాధ్యక్షులు జానకిరామయ్య, కార్యనిర్వాహక కార్యదర్శులు కంటిపొడి శ్రీనివాస్, కరగాని వేణు, మొక్కమట్టి సత్యనారాయణ, కార్యదర్శులు కడలి రామకృష్ణ, ద్వారా పార్వతీ సుందరి, మహమ్మద్ అస్లాం, కోశాధికారి శెట్టి జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మాండంగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మా కమిటీలో నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ కమిట్మెంట్గా పనిచేసేవాళ్ళు, పార్టీ వెన్నంటే ఉన్నవాళ్ళు, ప్రతిపక్షంలో కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వీళ్ళందరూ కూడా ఎప్పుడూ పార్టీ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉండి పార్టీకి బలోపేతానికి కృషి చేసిన వాళ్ళందరినీ కూడా మా కమిటీగా నియమించడం అన్నది మా అందరికీ ఎంతో ఆనందదాయకం. అలాగే నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ప్రత్యేకించి ఎవరైతే సీనియర్లు ఉన్నారో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే స్పందించి కష్టపడ్డారో, ఎవరైతే పార్టీ పార్టీకి విధేయులుగా ఉన్నారో అని అందరికీ గౌరవం తగ్గించాలని, ప్రతి నాయకుడికి కూడా మంచి అవకాశాన్ని కల్పించి ముందుకు తీసుకెళ్లాలని ఉద్దేశం సదుద్దేశంతో ఆయన ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఎండోమెంట్ కమిటీస్ కూడా పద్నాలుగు కమిటీలు నూట నలభై మందిని కూడా ఇందులో రాజమండ్రి అర్బన్లో భాగంగా అన్ని ఎండోమెంట్స్ కమిటీలు కూడా వేసేయడం జరిగింది. ఎందుకంటే గతంలో చాన్నాళ్ళ నుంచి ఏ ప్రభు ప్రభుత్వం మా ప్రభుత్వంలోనూ ప్రభుత్వం పాలనలో ఉన్నా కూడా కష్టపడ్డ వాడికి ప్రతిఫలం లేకుండా ఎప్పుడు కూడా ఎండోమెంట్స్ కమిటీలు కానీ నగర కమిటీలు కానీ ఇంత త్వరితగతిన వేసిన దాఖలాలు అయితే లేవు. ఇవాళ అందరికీ గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో అన్ని వర్ణాలని అన్ని కులాలని సమన్వయం చేసి నలభై రెండు వార్డుల్లో కష్టపడుతున్న వాళ్ళందరినీ కూడా గుర్తించి ఇవాళ ఈ ఎండోమెంట్స్ కమిటీలు కానీ, మెయిన్ కమిటీ కానీ, అలాగే బీసీ కమిటీ కానీ, ఎస్సీ కమిటీ కానీ, అలాగే యూత్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అర్బన్ హెల్త్ హెల్త్ సెంటర్లు కూడా చైర్మన్లు వేసి అక్కడ డైరెక్టర్లు వేసి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా డైరెక్టర్లు వేసి వీళ్ళందరూ కూడా కూడా రాజమండ్రి నగరంలో అన్ని వైపులా కూడా ప్రజలకి అందుబాటులో ఉండేలాగా అన్ని కమిటీలు వేసి అన్ని వార్డుల్లో కూడా ఏదైతే ఇన్ఛార్జీలు కానీ ప్రెసిడెంట్లు కానీ నలభై రెండు వార్డు ఇన్ఛార్జీలు ప్రెసిడెంట్లు కూడా సెక్రటరీని కమిటీలు కూడా వేసేయడం జరిగింది.
మంచి కమిటీని ఏర్పాటు చేసినందుకు, మా బాటు వాళ్ళు సెకండ్ టైం కూడా మళ్ళీ పదవులు ఇచ్చినందుకు మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, ఆదిరెడ్డి అప్పారావు గారికి కూడా మేమందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇంత మంచి కమిటీని ఎందుకు ఏర్పాటు చేశారంటే వాసు గారు వాసు గారు నగర శాసనసభ్యులుగా ఉంటూ ఆయనకు సంబంధించిన కార్యక్రమాలు ఏమన్నా ఉంటే చెయ్యాలి అనుకుంటే ఇది ఒక నగర కమిటీయే చేయగలుగుతుంది. ఈ నగర కమిటీ ఆధ్వర్యంలో అనుబంధ సంఘాలు ఉంటాయి. అనుబంధ సంఘాలన్నీ కూడా ఈ నగర కమిటీ కంట్రోల్లోనే ఉంటాయి. అదేవిధంగా వార్డు కమిటీలు ఉంటాయి. వార్డు కమిటీలన్నీ కూడా ఈ నగర కమిటీ కంట్రోలింగ్లోనే ఉంటాయి. దానికోసం ఎవరైతే మంచి సత్తా ఉన్నవాళ్ళు, మంచి వాయిస్ ఉన్నవాళ్ళు, మంచి పోరాట పటిమ ఉన్న వాళ్ళని తీసుకుని ఈ కమిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా కమిటీలో మాకు పోస్టులు ఇచ్చారంటే ఈరోజు మామూలు పరిస్థితి కాదు. రాజమండ్రిలో ప్రత్యేకంగా రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి ఇటువంటి పదవులు ఇచ్చారంటే మేము చాలా గౌరవంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు చేస్తున్న పనులు ఈరోజు ఏపీ స్టేట్లో రాజమండ్రి అసెంబ్లీ ఆదిరెడ్డి వాసు గారు థర్టీన్త్ ర్యాంకులో ఉన్నారు. అది మాకు ఎంత గర్వకారణం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. అటువంటి
ఈ రోజుని మేము మా నగర కమిటీ అధ్యక్షులతో ఈ కమిటీ అంతా వెళ్ళి ఎస్పీ గారికి మాజీ ఎంపీ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దేని నిమిత్తం అంటే మొన్న ఇరవై మూడు శాసనమండలిలో జరిగినటువంటి చర్చలో గౌరవ IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు ఆయన వరుదు కళ్యాణి గారికి ఒక ఇష్యూ మీద, అంటే స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద సమాధానం ఇస్తూ కళ్యాణి గారు మేడం గారు అని సంబోధించడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా ఏకవచనం కానీ లేకపోతే నువ్వు నువ్వు అని సంబోధించడం కానీ ఏమీ చేయలేదు. ఆ కంటెంట్ అయిపోయిన తర్వాత ఆ మేడం కూర్చుండిపోయారు. తర్వాత బొత్స సత్యనారాయణ గారు లేచి ఆయన ఏదో అడుగుతుంటే మీ ప్రభుత్వంలో మీరు ఏం పీకారు అన్నారు. అక్కడ ఆయన్ని కూడా నువ్వు అని అనలేదు, మీరు అని అన్నారు. కానీ దాన్ని మన రాజమహేంద్రవరం మాజీ ఎంపీ గారైనటువంటి భరత్రామ్ గారు ఏమని ఫేక్ ప్రచారం చేస్తున్నారంటే, నువ్వు అసలు మంత్రివేనా, మహిళలకు నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇక్కడ మా నాయకుడు లోకేష్ గారు సదరు మంత్రిమండలి ఉన్నటువంటి సభ్యురాల్ని మేడం గారు కళ్యాణి గారు అని సంబోధిస్తే ఈయన నువ్వు అని సంబోధించడమే కాకుండా నువ్వు మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం ఇదేనని మా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని నువ్వు అని సంబోధించి ఆయన్ని అప్రతిష్టపాలు చేయలేనటువంటి ఇదిలో ఆయన సొంత ఫేస్బుక్లో దీన్ని మొత్తం మీడియాలో ఈయన సర్క్యులేట్ చేస్తున్నారు. ఇందు నిమిత్తం మీ ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.